సుగాలి ప్రీతి కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చట్టపరమైన న్యాయం జరిగిందని, కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారంలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారని, పైగా మొదటి నుంచి ఈ కేసును తన రాజకీయం కోసమే వాడుకుంటున్నారని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శించారు. న్యాయ పోరాటం చేస్తున్న కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఎందుకు అనుమతి ఇవ్వడం లేదు? చంద్రబాబు అరెస్టు జైలుకు వెళ్లాక రాజ్యాంగం పట్టుకుని లోకేష్ న్యాయం చేయాలంటూ ధర్నా చేశారు. మరి ఆయనకు ఈ కేసు కనిపించడం లేదా? నారా లోకేష్ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి నిందితుల పేర్లు లేవా అని ప్రశ్నించారు.
ఆఫ్ హెడ్ బాడీ టైల్ అంటే లైవ్ లో ఉన్న స్పర్మ్ దొరికింది. అంటే చనిపోయే ముందు రోజు కానివ్వండి, చనిపోయే ఒక గంట ముందు కానీ 3 డేస్ మాత్రమే లైవ్ లో ఉంటుంది. మరి ఆల్మోస్ట్ చాలా అంటే లోపలికి వెళ్ళి తగిలింది అని, అది శారీ వల్ల కాదు అని క్లియర్ కట్ గా ఉంది. చేస్తున్నట్టు.
కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈ రోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఇదే కూటమి అధికారంలో ఉన్న 2014 నుంచి 19 మధ్య కాలంలో 2017 ఆగస్టు 19న జరిగింది. అప్పుడు వాళ్ళకి ఏ న్యాయము చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి జాబ్ ఇవ్వడం జరిగింది, భూమి ఇచ్చారు ఆ కుటుంబానికి, అలాగే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాజకీయం చేస్తూ ఆ రోజుల్లో ఎంతగా రాజకీయ బెనిఫిట్ పొందడం కోసం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆ కేసుని మొదటి ప్రాధాన్యత కేసుగా మేము తీసుకుంటాం కూటమి అధికారంలోకి వచ్చాక అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి 19 నెలలైంది. మరి ఎందుకు మీరు ప్రథమ ప్రాధాన్యత కేసుగా దాన్ని తీసుకోలేదు?